Hi viewers, welcome channel. ఇక్కడ చూసుకోవచ్చు యానిమల్స్ మనకి హర్యానా నుంచి వచ్చి మన దగ్గర సెటిల్ అయినాయి. అంటే లోడ్ దిగిన తర్వాత ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత అడర్ క్వాలిటీ తీసుకోవచ్చు. ఇక్కడ చూపించిన ప్రతి యానిమల్ కూడా మనకి పూటకి 7 నుంచి 8 లీటర్లు చెగ్గేదండి. అడర్ క్వాలిటీ తీసుకోవచ్చు. ఈవినింగ్ మిల్కింగ్ టైం ఇది. కంప్లీట్ అడర్ మన సెలెక్షన్ చూసుకోవచ్చు. ప్రతి దానికి పాలనరాలు అన్నీ చూపిస్తాను. ఇది ఫస్ట్ గేదండి, మూడో ఈత, 15 లీటర్ల పాలు ఉన్నాయి. 1,48,000. మన లొకేషన్ వచ్చి పటాన్చెరు. ఇది రెండో గేదండి. ఇది ఒకసారి దీని మిల్క్ వెయిన్ చూపిస్తాను నేను. ఇది రెండో గేదె, మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు. దీని దగ్గర మనకు 14-15 లీటర్ల పాలు ఉన్నాయి. ఇది రెండో గేదె. ఇది మూడో గేదె అండి. ఇది మొత్తం లోడ్లోనే పెద్ద గేదె. దీని దగ్గర పాలు ఎవరైనా సరే రెడీగా చూసుకోవచ్చు. 9 లీటర్లు పూటకు రెడీగా ఉన్నాయండి. ఎనీ టైం రావచ్చు, పాలు చూసుకోవచ్చు, అడర్ చూసుకోవచ్చు. కంప్లీట్ నేను అడర్ మధ్యలో స్పేస్ కూడా చూపిస్తాను మీకు. 9 లీటర్లు మన షెడ్లో రెడీగా ఉన్నాయి. 3 పూటలు చూసుకుంటారా, 4 పూటలు చూసుకుంటారా, మనం వచ్చి చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అడర్ మధ్య స్పేసింగ్ కూడా చూసుకోవచ్చు. రొమ్ములు కూడా మంచి గ్యాప్ వచ్చింది, రొమ్ముల మధ్యలో కూడా గేదె చూసుకోవచ్చు అండి. ఇది నాలుగోదండి గేదె. దీని అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దీని మిల్క్ వెయిన్ కూడా నేను చూపిస్తాను. ఇవన్నీ మన దగ్గర షెడ్లో దిగి మళ్ళీ సెటిల్ అయిన యానిమల్స్, దిగగానే ఉన్న పాలు రెడీగా ఉన్నాయి మన షెడ్లో కూడా. మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు అండి, లైన్ చూసుకోవచ్చు, మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు. ఇది నాలుగో గేదె. ఆల్మోస్ట్ ప్రతిదానికి ఫీమేల్ కాప్స్ ఉన్నాయి, ఒకటి రెండు దానికి మేల్ కాప్స్ ఉన్నాయి. ఇది ఐదో గేదె అండి, కుర్రకొమ్ములు అంటాం మనం. దీని దగ్గర 14-15 లీటర్లు గేదె. ఈ లోడ్ ఎవరికైనా లోడ్ కావాలి, ఈ 9-10 గేదెలు పాలు రెడీగా ఉన్న గేదెలు అంటే కూడా 10 గేదెల మీద కూడా 130 నుంచి 140 లీటర్లు గ్యారంటీ తీసుకోవచ్చు. ఈ గేదె తీసుకోవచ్చండి. దీన్ని కాఫ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్లో దీని దగ్గర మిల్క్ రెడీగా ఉన్నాయి. ఇవే కాకుండా ఈ లైన్లో మోస్ట్లీ మనకి థర్డ్ లాక్టేషన్ అండి. ఇప్పుడు లాస్ట్లో చూపించింది కాకుండా ఇవన్నీ మళ్ళీ సెకండ్ లాక్టేషన్ యానిమల్స్ పడ్డలు. ఇవి దాని వెనకాల 2 డేస్కి దిగినాయి. ఇవి కూడా ఇంకా రెడీ అవుతున్నాయి. మన దగ్గర ఎనీ టైం వచ్చేసి ఒక 40 గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. ఈ వీడియోలో అన్నీ చూపించట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది. మనకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే లొకేషన్కి వచ్చేయచ్చు, లొకేషన్లో గేదెలు అనేది చూసుకోవచ్చు. ప్రతి యానిమల్ కూడా మనం సొంతంగా సెలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తాము. అడర్ కావచ్చు, వాటి మిల్క్ వెయిన్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు. ఎక్కువ మనం గేదెలు కొనేది వచ్చేసి జిందు, రోహతక్ ఈ ప్రాంతంలో ఉంటాము. రూపాయి చిక్కరింగ గేదెలు కావచ్చు. ఈ యానిమల్ చూసుకోవచ్చు అండి. మన దీని దగ్గర కూడా 14-15 లీటర్స్ పాలని మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, లైన్ కావచ్చు, ప్రతి ఒక్క యానిమల్. కింద కామెంట్ చేయండి మన సెలెక్షన్ ఎట్లుందో మీ దాన్ని బట్టి మనకు కూడా ఏదైనా మనకి కస్టమర్స్ ఏ విధంగా కావాలనుకుంటారో ఆ విధంగా యానిమల్స్ సెలెక్షన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ యానిమల్ దగ్గర మిల్క్ రెడీగా ఉందండి. ఆల్మోస్ట్ ఈ సెటిల్ అయిన యానిమల్స్ మనకు మొన్న ఒక 4 రోజులు అయితే దాంట్లో ఒక 2 రోజులు సేల్ అయిపోయినాయి. మిగిలిన యానిమల్స్ మన దగ్గర మిల్క్ రెడీగా ఉన్నాయి. స్పేసింగ్ చూసుకోవచ్చు అండి, ఒక్కొక్క రూమ్ మధ్య స్పేస్ చూసుకోవచ్చు. ఇది రెండో అయితే పడ్డా. వాళ్ళకి ఒకవేళ గేదె ఎవరికి నచ్చితే స్క్రీన్ షాట్ తీసిన వాట్సాప్లో పెట్టినా కూడా నేను క్లియర్గా దాని రేటు, పాలు ఎంత ఉంది, మన ఫైనల్ ఎంత రేట్ వస్తుంది, లొకేషన్కి వచ్చి కూడా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, అన్ని గేదెలు చూసుకోవచ్చు.
మన ఫీడింగ్ కూడా అండి, మన దగ్గర వచ్చేసి పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు, సూపర్ నేపియర్, ఎండుకుట్టి ఇది ఇస్తాం. దీని దగ్గర వచ్చి 15-15 లీటర్లు ఉన్నాయండి. ఇంకేదైనా బయటికి ఇప్పుతాను చూడొచ్చు. ఇందాక చెప్పాను 9-9 అని. ఇది ఈవినింగ్ మనకి అరౌండ్ క్లీన్ టైం 4:30 5 ఆ టైంకి అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు. ఇంకా ఎవరిదైనా కస్టమర్ దగ్గరికి వెళ్ళి 15 రోజులు 20 రోజులు తింటే యానిమల్ ఇంకా సెటిల్ అవుతుంది మంచిగా. అడ్డర్ తీసుకోవచ్చు మన జెర్సీ ఆర్డర్, ఒక జెర్సీ ఆవుకు ఏ విధంగా అయితే ఆర్డర్ ఉంటుందో ఆర్డర్ క్వాలిటీ అనమాట. ఎవరైనా డైరెక్ట్ వచ్చి యానిమల్స్ కొంటా అన్నా కూడా మనం ఇక్కడ ఇప్పించడం అనేది జరుగుతుంది. ఎవరికైనా యానిమల్స్ కావాలన్నా లొకేషన్ కావాలన్నా వాట్సాప్ చేసినా మీకు డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయొచ్చు. డైరెక్ట్ వచ్చి తీసుకుంటా అన్నా కూడా ఇప్పించడం అనేది జరుగుతుందండి. అండ్ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్ రిప్లై ఇస్తాను. యానిమల్ షేప్ కూడా తీసుకోవచ్చు అండి. కంప్లీట్ మనకి ట్రయాంగులర్ షేప్ అంట కదా, ఫేస్ చిన్నగా బాడీ పెద్దగా. నేను సెలెక్షన్ చేసిన యానిమల్స్ ప్రతిదీ షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, యానిమల్ ఎట్లుంది ఏ విధంగా ఉందని చూసుకోవచ్చండి. మనకి ట్రాన్స్పోర్ట్లో దిగడం కూడా చాలా మంచిగా తీసుకొస్తాం. దూడలు కూడా కుదిరినంత వరకు ఒక 30-40 యానిమల్స్ వస్తే దాంట్లో ఒకటి రెండు మనది డేటా జరుగుతూ ఉంటుంది. సో ఇదే అండి. అండ్ వీడియో వస్తే కనుక please subscribe my channel. Thank you.